హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు ఇందిరమ్మ ఇళ్లకి సంబంధించి 5 లక్షల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఎవరికి ఇవ్వబోతున్నారు, ఎలా అప్లై చేసుకోవాలి, ఇవన్నీ ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ప్రస్తుతం మనకి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి వచ్చిన న్యూస్ చూపిస్తాను, ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి ఇవ్వబోతున్నారు అనే దాని గురించి. సో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఊళ్ళో లబ్ధిదారులు ఎంపికలో ఎమ్మెల్యేలే కీలకం, తుది ఆమోద ముద్ర వేయనున్న ఇన్ఛార్జ్ మంత్రి, నిరంతర ప్రక్రియగా దరఖాస్తుల స్వీకరణ అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇందిరమ్మకు కొత్త దరఖాస్తులు రాష్ట్రంలో మరోసారి ప్రారంభం కానున్న ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో శాసనసభ్యులదే కీలక భూమిక కానుంది. సో ముఖ్యంగా జాబితాలో రూపొందించే విషయంలో 4 నెలల క్రితం ప్రజాపాలన కార్యక్రమం భాగంగా ప్రజల నుంచి వివిధ పథకాల కోసం దరఖాస్తుల స్వీకరణ తెలిసిందే. వీటిలో భాగంగా మనకి 80 లక్షల పైగా దరఖాస్తులు అందాయి. వాటిలో ప్రాథమిక స్థాయిలో 16 లక్షల దరఖాస్తులు అధికారులు తిరస్కరించారు. 64 లక్షల దరఖాస్తులు పరిశీలించాల్సి ఉంది. కానీ ఇప్పుడు శాసనసభ్యులు ఆధ్వర్యంలో జాబితాని రూపొందించనున్నారు. ఇక్కడ మనకి ఇచ్చినట్టు ఎమ్మెల్యేలే అవా. సో నియోజకవర్గానికి 3500 ఇండ్లు మంజూరు చేశారు. ఇప్పటికీ ఏ పథకంలో కూడా ఇండ్లు అందలేదని పేదలకే ఎంపిక చేయాలని ప్రభుత్వం నిర్ణయించి దీంతో దరఖాస్తుల స్క్రూటినీ కీలకంగా మారనుంది. సో పాత దరఖాస్తులు అలా ప్రకారమే, అంటే ఇలాంటి పథకాలను దరఖాస్తు చేసుకోవడం నిరంతరం ప్రక్రియ కొనసాగించాలని ప్రభుత్వం భావిస్తుంది. సో ఇక్కడ పార్టీ ఎమ్మెల్యేలను పరిగణలో తీసుకుంటారు. ఈ క్రమంలో కొత్తగా దరఖాస్తులు స్వీకరించిన మరి జాబితాలు రూపొందించే అవకాశం ఉందని అంటున్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనకి జాగా ఉంటే ఈ నమూనాతో కట్టుకోవాలి. కొంచెం నమూనా అయితే ఇవ్వడం జరుగుతుంది మనకి, ఏ విధంగా కట్టుకోవాలి. 5 lakhs rupees అయితే ఇవ్వడం జరుగుతుంది. జాగా ఖచ్చితంగా కలిగి ఉండాలి. జాగా లేని వారికి కూడా ఫ్యూచర్లో ఇస్తాము. అప్పుడు మేము మా ప్రభుత్వమే జాగా ఊర్లో గవర్నమెంట్ ల్యాండ్ వెతికి ప్లాట్ అంటే ఇది స్థలం లేని వారికి స్థలం ఇచ్చి వారికి ఇల్లు కట్టుకోవడానికి రెండు రకాలుగా సహాయపడతాం. ప్రస్తుతం అయితే మా ప్రభుత్వం నుంచి మేమైతే ఓన్లీ ఎవరికైతే ల్యాండ్ ఉందో కట్టుకోవడానికి 5 lakhs rupees ఇస్తాము. రేషన్ కార్డ్ అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. సో ఖచ్చితంగా చూద్దాం. ఏదేమైనా ఓవరాల్గా 5 లక్షల రూపాయలకి సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వచ్చే నెల ఆఖరికల్లా ఇవి ఒక కొలిక్కి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది మొత్తానికైతే ఎప్పటికప్పుడు మన ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.